జనపాడు రోడ్లో శ్రీ వాసవి అమ్మవారి దేవస్థానం ప్రిమ్సెస్లో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆధ్వర్యంలో సాయంత్రం ఆరు గంటలకి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇక్కడ హై స్కూల్ లో కూడా ఆ కళ్యాణ మహోత్సవం జరిగింది మరలా ఇప్పుడు ఏడు సంవత్సరాల తర్వాత మన పిరాలపట్నంలో ఆ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీసులు పల్నాడు ప్రాంతానికి ఉండాలి అలాగే మన గురిజాల నియోజకవర్గంలోని ప్రతి ఒక్క పౌరుడికి ఆయన ఆశీసులు ఉండాలని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర్ ఆరోగ్యాలతో వ్యాపార పరంగా కానీ రైతాంగం కానీ ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు స్వామివారి ఆశీస్తోనే ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కళ్యాణాన్ని చాలా పెద్ద ఎత్తున పన్నుల పండుగగా జరపటానికి నిర్ణయించడం జరిగింది సో దానిలోనే టీటీడీ నుంచి కూడా వాళ్ళ అధికారులు కూడా వచ్చారు వచ్చి వాళ్ళు వాళ్ళ నామ్స్ ప్రకారం ఏమేమి కావాలో అవన్నీ కూడా చూసుకున్నారు అవన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఏర్పాట్లు ఏ విధంగా కళ్యాణం చేయాలి అదేవిధంగా దానికి ఫైర్ కానీ అంబులెన్స్ కానీ ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ కానీ డాక్టర్స్ అదేవిధంగా వాళ్ళ స్టాఫ్ పోలీస్ సో దీంట్లో అందరు కూడా మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో చైర్మన్ ఆధ్వర్యంలో అందరూ కూడా ఆల్ ఆఫీసర్స్ మున్సిపల్ రెవెన్యూ పోలీస్ ఫైర్ అండ్ డిఈ ఆర్డబ్ల్యూఎస్ పంచాయత్ రాజ్ ఆర్ బి ఎలక్సిటీ ఏడి ఆలసిటీ డిఇ సో అన్ని శాఖల అధికారులు ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసుకుంటారు దీంట్లో జిల్లా అధికారులు నియోజకవర్గ అధికారులు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు దాదాపు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మంది ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొంటారు అవన్నీ కూడా మండలాల వారిగా పేర్లు కూడా తీసుకొని వాళ్ళందరూ కూడా ఎంట్రీ ఎంట్రీ పాసులు కూడా ఇవ్వటం జరుగుతుంది సో మనం రిక్వెస్ట్ చేయగానే టీటీడీ వాళ్ళు కూడా అంగీకరించినందుకు మన నియోజకవర్గం తరఫున వాళ్ళకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం కూడా కమిటీలు వేసుకొని చిన్న సంఘటన కూడా అక్కడ జరగకుండా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని జరపడాన్ని నిర్ణయించుకున్నాం దాంట్లో ముఖ్యంగా మీరు కూడా మీడియా సోదరులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మీ సహకారం కూడా నేను కోరుతూ ఉన్నాను సో ఈ ఇరవై తారీఖు కార్యక్రమం ఈరోజు ఈ విధంగా మనం అన్ని గ్రౌండ్స్ కూడా చూసి అక్కడ ఫైనల్ చేయడం జరిగింది ఇది అందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది ఆ స్వామివారి ఆశీస్సులు అనేది ఉంటాయని చెప్పి నేను కోరుకుంటూ మేము దగ్గర సెలవు తీసుకుంటాను నమస్కారం